బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గత కొన్ని సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న నగర పంచాయతీ కార్యాలయ నిర్మాణాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శుక్రవారం నాడు పరిశీలించారు. ఈ మేరకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నగర పంచాయతీ కమిషనర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎలక్షన్ ముందు ముప్పై నాలుగు లక్షల రూపాయలు బిల్లులు మంజూరు అయ్యాయని కమిషనర్ ఎమ్మెల్యేకు తెలిపారు. ముప్పై నాలుగు లక్షలతో ఏం నిర్మించారని ఎమ్మెల్యే కమిషనర్ను ప్రశ్నించగా పిల్లర్ల వరకు నిర్మించామని తెలిపారు. క్వాలిటీ చెకింగ్ చేపించి ఇచ్చిన బిల్లుపై విచారణ జరిపించాలని ఆదేశించారు.
ఎలక్షన్ల ముందు ఇచ్చేసారా బిల్లు?
ఎలక్షన్లకు ముందు పేమెంట్ ఇచ్చారు మేడం వాళ్ళకి.
క్వాలిటీ కంట్రోల్ చేసి దానికి మీరు చేసిన బిల్కి ఇది కరెక్ట్గా ఉందా లేదా అని ఎంక్వైరీ చేయండి. తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత మున్సిపల్ బిల్డింగ్ మనము ఇక్కడే కట్టుకున్నాం, ఇదే ఇక్కడే కట్టుకున్నాం.
అదే.